రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ పేరు పేరున ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా తెలియజేస్తా ఉన్నా వారితో పాటు ముఖ్యంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం నాయకుల కోసం విజయసాయి రెడ్డి గారు రాజకీయ సన్యాసం పుచ్చుకున్నానని చెప్పి ప్రకటన చేసిన మరుక్షణం గురించి కూటమికి సంబంధించినటువంటి నాయకుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మెండుగా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు ఎవరికి నచ్చిన పదజాలాన్ని వాళ్ళు ఉపయోగిస్తున్నారు నేను స్పష్టంగా చెప్తా ఉన్నా మాట్లాడిన ప్రతి పెద మనిషికి షర్మిలమ్మ గారు కూడా మాట్లాడినారు విజయసాయిరెడ్డి రాజీనామా వలన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నాయకుల విశ్వసనీయత కోల్పోయినాడు అని చెప్పి మాట్లాడింది ఆ సోదరికి కూడా గౌరవప్రదంగా తెలియజేస్తా ఉన్నా శివులు రిక్కరించి వినండి నాయకులారా విజయసాయిరెడ్డి కానీ మరికొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా రాజ్యసభ పదవులను మంత్రి పదవులను ఎమ్మెల్యే పదవులను కౌన్సిల్లో అత్యున్నతమైన పదవులను అనుభవించి పేరును ప్రఖ్యాతిని సంపదను అన్నిటినీ అనుభవించి పార్టీ అధికారంలో లేని ఈ సందర్భంలో నాయకుడు పోరాటం చేస్తూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఆ నాయకుణ్ణి వదిలిపోవడం అన్నది వారి సంస్కారానికే వదిలేస్తాం వారి కృతజ్ఞతాహీనతకే వదిలేస్తున్నాం మరి వారు పిరికితనంతో పారిపోతున్నారో స్వార్థముతో ప్రయోజనాల కోసం పారిపోతున్నారో నేనేమి మాట్లాడినా మాట్లాడకపోయినా రాష్ట్ర ప్రజలు మాత్రం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేస్తున్నారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గారికి అన్యాయం చేస్తారు వీళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఒకటే ఒక్క విజయసాయి రెడ్డో లేకుంటే మరొక రాజ్యసభ సభ్యుడు కృష్ణయ్యనో లేకుంటే మరొక రాజ్యసభ సభ్యుడో రాజీనామా చేసినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోతుందా అని అడుగుతా ఉన్నా ఒకరో ఇద్దరో ముగ్గురో ఎంచుకుంటే ఉడ్డా ఉడ్డా అంటే నలుగురు ఒక్క నలుగురు అధైర్యస్థులో స్వార్థపరులో జగన్ వదిలినంత మాత్రాన జగన్ కోసం ఊపిరి ఉన్నంత వరకు కాదు ఓపిక వరకు కాదు మరొక జన్మ ఎత్తైన సరే ఆయన నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి కృతనిశ్చయంతో ఉండే నాలాంటి నాయకులు నాలాంటి కార్యకర్తలు ఈ రాష్ట్రంలో వేలతో ఉన్నారు వేలతో అన్నీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేదే ఎవరు అంటే కదా ఉత్సగారే వాళ్ళే జగన్ పేరు ఎత్తితే ఉత్సగారే వాళ్ళే జగన్ విమర్శించేది జగన్ అంటే విపరీతమైనటువంటి గ్రస్తులై శరీరం అంతా అసూయ నింపుకునే వాళ్ళే జగన్ విమర్శించేది మీకు ఎంత భయం లేకపోతే జగన్మోహన్ రెడ్డి అంటే మీకు నిద్రలో కూడా ఏనుగుకు సింహం వచ్చినట్టు మీకు నిద్రలో కూడా వస్తాడన్నానికి ఒక ఉదాహరణ చెప్తా ఈనాటి స్పీకర్ మీరే అర్థం చేసుకోండి జగన్ ఓడిపోయినారా సోమి నాయన జగను అన్నాడు అంత భయం ఉంది మీకు జగన్ అంటే అంత భయం ఉంది కాబట్టే ఇంతగా మీరు శత్రువు గురించి ఆలోచిస్తున్నారు వాపోతున్నారు జగన్ దగ్గర ఉండే బలం ఏందో తెలుసునా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే బలం ఏందో తెలుసిన మేము కాదు జగన్కు బలం మాకు జగన్ బలం జగన్కు మేం బలం కాదు మాకు జగన్ బలం జగన్ బలమేదో తెలిసిన ధైర్యం జగన్ బలమేటో తెలుసిన పోరాట తత్వం జగన్ బలమేదో తెలిసిన విశ్వసనీయత ఆయన వ్యక్తిత్వమే ఆయనకు బలం ఆయన గుండె బలమే ఆయన బలం జనములో ఆయన పట్ల ఉండే సదభిప్రాయమే ఆయనకు శ్రీరామ రక్ష మీరు చెప్పే మాటల ప్రకారము జగన్మోహన్ కథ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి కథ అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత ఈ రాజ్యసభ పదవులు అనుభవించిన వాళ్ళంతా చంద్రబాబు నాయుడు మనుషులంతా పార్టీలు మారలేదా సీఎం రమేష్ నాయుడు మారలేదా సుజనా చౌదరి మారలేదా చివరిలో నాని మా పార్టీలోకి రాలేదా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు పార్టీ మారిన వాళ్ళు మరి చంద్రబాబు నాయుడు ఏమన్నా సీఎం కాకుండా వినాడా చంద్రబాబు నాయుడు తర్వాత ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి కాగలిగా లేంది విశ్వసనీయతతో విలువలతో తన రాజకీయ సౌధాన్ని నిర్మించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పోరాట తత్వముతో ప్రణాళిక బద్దుడై ప్రజాబలముతో ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి కానేడా మిత్రులారా ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా కార్యకర్తలారా జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా ప్రేమించే కార్యకర్తలకు చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి బలం మీరే మీరున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి తలలో తెల్ల వెంట్రుక కూడా పీకలేరు ఎవరే కానీ తిరిగి మళ్ళా మన పార్టీ అధికారం లేకొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని మన నాయకుడిని మనం ఏ విధంగా చూడాలనుకుంటున్నామో ఆ విధంగా అనతి కాలంలోనే చూడగలుగుతాము జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విశ్వసనీయత కలిగిన మనం ఎప్పటికీ రాజకీయ జీవితంలో గౌరవాన్ని అనుభవిస్తాం మనం ఎప్పుడూ దరిద్రులను కాదు ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఒక దరిద్రుడు ఆయన నమ్ముకొని ఉండే మీరందరూ కూడా దరిద్రులు అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు అసహ్యకరమైన మాటలు ఎవరయ్యా దరిద్రులు ఆయన ద్వారా పదవులను అనుభవించి ఆయన ద్వారా సంపదను పొంది గౌరవాన్ని పొంది రాజకీయ ప్రతి అనుకూల పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నప్పుడు ఆయన్ను వదిలి మోసం చేసిపోతున్నారే అట్లా మోసం చేసిపోయిన మీరు దరిద్రుడు ఆయనగా దరిద్రుడు అయినా జగన్కు ఈ నలుగురు పోయినంత మాత్రాన భయమవుతుందే అట్లా భయమేవాడైతే రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష పార్టీలో ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా ఉండేటప్పుడు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు నేను కూడా మూడు మంది జల్లరు అట్లా జలధరించాలి కూడా జలధరించాలి ఆయన అందులో ఆదినారాయణ రెడ్డి ఒక నాడు ఆ పక్కకు పోయి మంత్రి అయినవాడు ఆదినారాయణ రెడ్డి మరి ఆ రోజు జగన్ కాదనిపోయినటువంటి ఇరవై మూడు మందిని చూసి జగన్ భయపడినాడా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు మందిలో గొట్టిపాటి రవికుమార్ తప్ప ఎవరైనా గెలిచినారా ఇరవై రెండు మంది ఓడిపోయినారు మీరు అంటే కారణం నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కృతజ్ఞతాహీనతో ప్రవర్తించే ఏ నాయకునికైనా ప్రజాక్షేత్రములో ప్రజాస్వామ్యములో గుణపాఠం ఆ విధంగానే ఉంటుందన్న సత్యాన్ని ప్రజలు తెలియజేసినారు ఇప్పుడు చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో లేని ఈ సందర్భంలో ఆయనకు ఎవరైతే మోసం చేస్తారో ఎవరైతే కృతజ్ఞతాహీనతతో ప్రవర్తిస్తారో వాళ్ళందరికీ రాజకీయ భవిష్యత్ ప్రజాక్షేత్రంలో ఉండదు ఇది సత్యం షర్మిలమ్మ గారు మాట్లాడుతున్నారు విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం వలన ఆంతర్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విశ్వసనీయత పోయింది అని మరి మా విశ్వసనీయత ఏందమ్మా కొన్ని వందల మంది ఉండాం మేము ప్రజా నాయకులం ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా పనిచేసినటువంటి మేము కొన్ని వందల మంది ఉండాం ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచులు జిల్లా పరిషత్ చైర్మన్లు మండలాధ్యక్షులు మున్సిపల్ చైర్మన్లు మేయర్లు వేల మంది ఉండారు జగన్మోహన్ రెడ్డి ప్రేమించేవారు మరి మా అందరి విశ్వసనీయత ఏమైనట్టు ఒక్క విజయసాయి రెడ్డో మరొక రాజ్యసభ సభ్యుడు కృష్ణయ్యనో మారుతానే మొత్తం రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన పట్ల విశ్వసనీయత పోయిందని చెప్పి మీరు మాట్లాడితే ఇది అర్థం పర్థం ఉండే మాటల యోగాన్ని భీతి చెందాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతుడైనటువంటి నాయకుడు పార్టీని పార్టీ శ్రేణులను చక్కగా ముందుకు నడిపించగలిగినటువంటి ధీరుడు యోధుడు చక్కటి ప్రణాళికాబద్ధుడై పోరాట తత్వముతో ప్రజాబలాన్ని కూడగట్టుకొని విజయ విజయతీరానికి చేర్చగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు జగన్ నమ్మిన మనం ఎప్పటికీ ప్రజాక్షేత్రంలో గౌరవంగా ఉంటాం జగన్ను విస్మరించినటువంటి ఏ నాయకుడైనా కూడా ప్రజాక్షేత్రంలో పాతాల లోకానికి పడిపోవడం గ్యారంటీ ఇంకా ఆదినారాయణ రెడ్డి గారు చాలా మాట్లాడినారు చాలా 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 మాట్లాడినారు ఆయన ఆయన విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం ఎందుకంటే జగన్ను వ్యతిరేకించిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు విశ్రాంతి తీసుకున్నారన్న ఆదినారాయణ రెడ్డి అన్న ఐదు సంవత్సరాలు మీరు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది బహుశా రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు మళ్ళీ విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితే ఏర్పడుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు చెప్తా ఉన్నా జగన్ బలం గుండె ధైర్యం జగన్ బలం ప్రజాబలం జగన్ బలం పోరాడే తత్వం మన నాయకునికి పోరాటే తత్వం గుండెల నిండా ధైర్యం ప్రజాబలం కలిగిన నాయకుడు కాబట్టి మనం ఎవ్వరూ ఆ ధైర్యపడాల్సిన అవసరం లేదు మేమందరం కూడా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పనిచేసి ప్రజాక్షేత్రంలో ఉండబడిన మేమందరం కూడా మా ఓపిక వరకు కాదు మా ఊపిరి ఉన్నంత వరకు జగన్ నాయకత్వాన్ని సమర్థిస్తాం కార్యకర్తల ద్వితీయ శ్రేణి నాయకుల యొక్క నమ్మకాన్ని బొమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాం మీరు ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు